Friends అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయల ముప్పై ఐదు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. అదే మనం ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు మూడు దినాల ఐదు వందల నాలుగు పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల నలభై పిలుసు అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినాల ఎనభై పిలుసు అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినాల నూట ఎనభై పిలుసు అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై దినాల నూట అరవై పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలు అయితే కనుక నూట డెబ్బై ఐదు దినాల రెండు వందల పిలుసు అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై దినాల నాలుగు వందల పిలుసు అయితే చెల్లించాలి.
నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు ఒక పైస అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి అరవై తొమ్మిది పైసలు అయితే తగ్గి రెండు వందల ఎనభై ఐదు రూపాయల ముప్పై ఐదు పైసలు అయితే ఈరోజు అయితే దినార్ రేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళైతే కనుక షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.